రాష్ట్రమంతా చెడిపోవాలి, రాష్ట్ర ప్రజలంతా నాశనం కావాలి, నేనొక్కరిని బాగుండాలని తిరుపతి వెంకటేశ్వర స్వామిని మొక్కుకోవడం జరిగింది. యద్భావం తద్భవతి, చెడపకురా చెడదవు అని స్వామి ఆశీర్వదించడం జరిగింది. స్వామి ఆశీర్వదిస్తేనే ఏడో కొండ నుంచి కిందికి దిగి ఒకటో కొండకు వచ్చేసరికి ఇరవై మూడు క్లైమోర్ మైన్స్ ఢోమ్ అని పేలడం జరిగింది. దాంట్లో Chandrababu నాయుడు గారు సావు తప్పి కన్నులొట్టబోయినట్లు బతికి బయటపడి వెంకటేశ్వర స్వామి మీద కక్ష పెంచుకుని నేను మళ్ళీ ముఖ్యమంత్రి అయితా నీ అంతు చూస్తా అని వెంకటేశ్వర స్వామి మీద శపథం చేసి మళ్ళీ ఆయన ముందస్తు ఎలక్షన్లకు పోవడం జరిగింది. ముందస్తు ఎలక్షన్లకు పోతే ప్రజలు సహకరించిన భగవంతుడు శ్రీ వెంకటేశ్వర స్వామి సహకరించలేదు. అప్పుడు ఆయనను చిత్తు చిత్తుగా వెంకటేశ్వర స్వామి ఓడించినాడు. ఇప్పుడు ఆయన పాపాలు పరాకాష్ఠకు చేరినాయి. ఆ ఇరవై మూడు క్లైమోర్ మైన్స్ వెంకటేశ్వర స్వామి పేల్చినాడు అనేది ఆయన మైండ్లో ఉందో ఏమో, ఆయన మీద కక్ష ఇప్పటికి కూడా Chandrababu నాయునికి తగ్గలేదు అనడానికి ఈ లడ్డు లడ్డును తెర మీదకి తీసుకుని వచ్చి గేదెలు, ఆవులు, ఆవు కొవ్వు, పంది కొవ్వు అని చెప్పి పందుల మీద, గేదెల మీద, ఆవుల మీద తుపాకీని పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని కాల్చాలి అనే ప్రయత్నంలో డామ్ అని ఆయన మీద తుపాకీని పేల్చడం జరిగింది Chandrababu నాయుడు. అంతట్లోకే వెంకటేశ్వర స్వామి మేల్కొన్నాడు. మేల్కొన్న అయ్యో పాపం అమాయకుని మీదకి బుల్లెట్ పోతుంది అని చెప్పి ఆ బుల్లెట్ గమనాన్ని, ఆ బుల్లెట్ దిశను తిప్పి Chandrababu నాయుడు మీదకి వెంకటేశ్వర స్వామి వదలడం జరిగింది. ఆ తుపాకీలోని బుల్లెట్ను తప్పించుకోవడానికి Chandrababu నాయుడు రకరకాల విన్యాసాలకు, రకరకాల కుట్రలకు, కుతంత్రాలకు తెరదీసినారు. అయినా కూడా తప్పించుకోలేక పోతున్నాడు. ఇది వాస్తవం. ఆయన ప్రతిరోజు కూడా వెంకటేశ్వర స్వామి నా నా కులదైవము అంటున్నాడు. అయ్యా Chandrababu నాయుడు, నీ కులదైవం కాదు, ఆయన ఎందుకు రిస్ట్రిక్ట్ చేస్తావు? ఆయన స్థాయిని ఎందుకు తగ్గిస్తావు? ఆయన కలియుగ దైవం, నీ కులానికి మాత్రమే దైవం కాదనేది నువ్వు భావించాలి. శివునాజ్ఞ లేనిదే సీమైనా కుట్టదంటారు. ఇరవై మూడు క్లైమోర్ మైన్స్ను కేవలం వెంకటేశ్వర స్వామికి ఆగ్రహం వచ్చి ఆయన ఆయనకు కోపం తెప్పించే ఆ ఇరవై మూడు క్లైమోర్ మైన్స్ పేలినవనేది నువ్వు మైండ్లో పెట్టుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా నాకు ఇంటి దేవుడు నాకు కులదైవము అని మాట్లాడుతున్నావు. నీ కొడుకు పేరేమో లోకేష్ బాబు, నీ పేరేమో Chandrababu, మీ తండ్రి పేరేమో ఖర్జూర బాబు, ఆయన తండ్రి పేరేమో జాంకా బాబు, ఏం బాబు నాకు తెలియదు. కానీ మనం వైఎస్ కుటుంబాన్ని తీసుకుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన తండ్రి రాజశేఖర రెడ్డి గారు, ఆయన తండ్రి రాజారెడ్డి గారు, రాజారెడ్డి తండ్రి వెంకటరెడ్డి గారు. నీ కులదైవం అయితే ఇంతవరకు నీ ఇంట్లో ఏడు కొండలనే పేరు పెట్టలే, ఆ తిరుపతి అయ్య అనే పేరు పెట్ట, వెంకటేశ్వర్లు అనే పేరు ఎవరికి లేదు. ఇది రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి. వెంకటరెడ్డి రా జగన్మోహన్ రెడ్డి గారి ముత్తాత వెంకటరెడ్డి. వెంకటేశ్వర స్వామి మీద భక్తి ఉంటేనే మనం ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ వెంకటేశ్వరుని పేరు పెట్టుకుంటాము. ఆయన ఓన్లీ నాకే దేవుడు ఇంకెవరికి కాదు అనే భావనతో ఉన్నాడు. దయచేసి దీని నుంచి Chandrababu నాయుడు గారు బయటపడాలి, ఈ దుష్ట ఆలోచన నుంచి బయటపడాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ దుష్ప్రచారాన్ని ఇప్పుడు లడ్డులో కొవ్వు లేదు, పశువుల కొవ్వు లేదు అనేది ఎన్డీడీబీ, ఎన్డీఆర్ఐ రెండు హైయెస్ట్ ఇన్స్టిట్యూషన్స్ ఖచ్చితమైన రిపోర్టునిచ్చి దీంట్లో కొవ్వు లేదురా స్వామి అని Chandrababu నాయుడుకు చెప్తా ఉంటే కూడా దాని మీద దుష్ప్రచారం చేస్తూ ఆయన దుష్టబుద్ధితో ఆయన ముందుకెళ్తున్నాడు. దీన్ని ఖండించడంలో భాగంగా అంబటి రాంబాబు, జోగి రమేష్ ప్రెస్ మీట్ పెట్టడం కానీ, దేవాలయాలకు పోయి వస్తున్నప్పుడు కానీ వాళ్ళ మీద దాడులు జరగడం చేయడం జరిగింది. వాళ్ళ ఇండ్లపైన పొగ బాంబులను, అదేవిధంగా పెట్రోల్ బాంబులను వేసడమే కాకుండా ఆ ఇండ్లను ధ్వంసం చేసిన సంగతి యావత్ యావత్ రాష్ట్రము కలకలం కలకలం పోయింది. అలాంటి ఘటనలో మా అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఇండ్లను పరామర్శించడానికి పోతే రకరకాల రిస్ట్రిక్షన్స్ను, రకరకాలుగా ఆయనకు ఆటంకాలను, ఆయన దగ్గర ఆయన ఇంట ఎవరు పోకుండా నోటీసులు ఇవ్వడం, జనం అస్సలు వెళ్ళకూడదని ఆంక్షలు విధించడం, అన్ని ఆంక్షల నడుమ కూడా లక్షలాది జనం జగన్మోహన్ రెడ్డి గారి కోసం బయటకు వచ్చిన సంగతి రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూనే ఉన్నారు. ఇది ప్ర ఇప్పుడు అధికార పక్షం కూడా, ప్రభుత్వం కూడా దీన్ని గమనించాలి. ఆయన జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత కలిగి ఉన్నవారు. ఆయన నిన్న జోగి రమేష్ ఇంటికి పోయేటప్పుడు ముందు రోజు రాత్రి ఒక నోటీసును సర్వ్ చేసి ఆయనను రకరకాల దారులలో ఒక యాభై పది ఇరవై కిలోమీటర్లలో చేరుకోవాల్సిన వెన్యూకు యాభై కిలోమీటర్ల దూరంలో ఆయనను తీసుకుపోవడం, యాభై కిలోమీటర్లు తిప్పి తీసుకుపోవటం జరిగింది. అయినా లక్షలాది మంది ఆయన కోసం రావటం జరిగింది. అదేవిధంగా తిరిగి వచ్చేటప్పుడు ఆయన మహానుభావుడు ఆయన తిరిగి వచ్చేటప్పుడు ఆయన వ్యక్తిగత సిబ్బందికి కానీ, ఆయనకున్న ప్రొటెక్షన్ కానీ, ఆయనకు కానీ తెలియనివ్వకుండా ఆయనను ఒక దొంగ రూట్లో, ఒక చిన్న చిన్న సందుల్లో రాజధానికి సంబంధించిన గ్రామాల మీదుగా ఆయనను తీసుకొని రావటం జరిగింది. ఆయన భద్రత పట్ల యావత్తు ప్రజానీకం ఆందోళనను వెలిబుచ్చుతున్నారు. దయచేసి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి ఆయన భద్రత, ప్రతిపక్ష నేత యొక్క భద్రతను చూసుకునే బాధ్యత ఈ ప్రభుత్వంపై ఉంది. దయచేసి ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచి గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి సరైన భద్రత కల్పించవలసిందిగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ఇట్లాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఈ ప్రభుత్వం అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రతిపక్ష నాయకునికి, మాజీ ముఖ్యమంత్రికి, తర్వాత జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత కలిగిన వారికి ఏ రకమైన భద్రతా చర్యలు తీసుకోవాలనో ఆ రకమైన భద్రతా చర్యలను తీసుకోవాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుచున్నాను.